అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. రాజుగారు కానుకగా ఇచ్చినటువంటి రత్నాలు పొదిగిన వజ్రాలు పొదిగిన ఉంగరాన్ని యజ్ఞదీక్షితులు చెప్పినటువంటి కవిత్వం విని ఆయన ఇచ్చినటువంటి ఆ ఉంగరాన్ని కొద్ది రోజుల పాటు యజ్ఞదీక్షితుడు తన వేలికి పెట్టుకున్నాడు. అలా ఉండగా ఒక రోజున, ఆ రోజు శనివారం, ఆ రోజున సోమిదమ్మ ఆయనకు బాగా తలంటింది. పూర్వకాలంలో భార్యలు భర్తలకు తలంటి స్నానం చక్కగా నలుగుపెట్టి గానుగు నూనె నెత్తి మీద మర్దనా చేసి ఒళ్ళంతా రాసి తలంటి స్నానం చేయించేవారు. ఇప్పుడు కూడా తలంటుతున్నారండి భర్తలకు భార్యలు కొంతమంది. ఇప్పుడు భార్యలు తలంటడం ఆ గానుగు నూనెతోటో నలుగు పిండితోటో కాకుండా చక్కగా మంచి మాటలతో భక్తులకి చాలా భర్తలకి చాలా బాగా తలంటుతూ ఉంటారు. ఆ రోజుల్లోట భార్య నెత్తి మీద కొద్దిగా నూనె వేసి ఆ నెత్తి మీద టపా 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 మర్దనా చేస్తూ చేత్తో, చిన్నపిల్లలకైతే అమ్మ చేసేది ఎలాగా, చిన్నపిల్లలకి అమ్మ అలా చేస్తూ నీ అమ్మ కడుపు చల్లగా, నీ అత్త కడుపు చల్లగా, నీ కడుపు చల్లగా, మార్కండేయుడంత ఆయుష్ ఇచ్చి కుబేరుడంత ధనమిచ్చి ఆ ముక్కోటి దేవతలు నిన్ను చల్లగా కాపాడాలి అని పాట పాడుతూ చక్కగా ఆ నూనె నూనెతో తలంటేవారు.
చక్కగా అలా మర్దనా చేసి ఒళ్ళంతా నలుగు పెట్టి కుంకుడికాయ పులుసు పోసి చక్కగా తన భార్య తనకి స్నానం చేయిస్తూ ఉంటే ఆ భర్త పరవశించిపోయేవాడండి. నిజంగా నిజంగా ఆ అనుభూతి అనుభవించవలసిందే, మనం మాటలలో వ్యక్తపరచలేం. ఆ రోజులే వేరులేండి. ఈ రోజుల్లోనా ఇంకా చెప్పనక్కర్లేదు. ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎలా స్నానం చేస్తారో, అసలు ఎప్పుడు లేచి స్నానం చేస్తారో తెలియదు. పాపం పరిస్థితులు అలాంటివి. ఇంట్లో ఇరు కవాటం అన్న పదానికి అర్థాన్ని నిజం చేస్తూ ఇద్దరూ ఉద్యోగాలు చేసి సంపాదిస్తే కానీ ఇల్లు గడవనంతగా ఖర్చులు పెరిగిపోయాయి. అందుకని ఈవిడి ఉద్యోగం ఈవిడిది, ఆయన ఉద్యోగం ఆయనది. ఎవరు ఎప్పుడు ఇంటి నుంచి ఆఫీసుకి వెళతారో, తిరిగి ఎవరు ఎప్పుడు ఆఫీసు నుంచి ఇంటికి తిరిగి వస్తారో తెలీదు. ఏదో ఒక రోజున అదృష్టం కొద్దీ ఇద్దరూ మధ్యాహ్నం పూట ఇంటి దగ్గర ఉన్నా అన్నం చక్కగా వండేసుకుని, మనకి కర్రీ పాయింట్లు ఉన్నాయి కదా ఇంకా వర్రీ ఎందుకని చక్కగా, అది కూడా అక్కడికి వెళ్ళవసరం లేదు, సెల్ ఫోన్లో ఒక యాప్ ఉంటుంది, ఇంటికి వచ్చేస్తాయి. ఆ వెర్రి వెర్రి కర్రీలన్నీ వేసుకుని హాయిగా భోజనం ముగించేస్తారు. పూర్వకాలంలో పెద్దలు అనేవారు, వంట చేసుకోనిటువంటి ఇల్లొక పెంట అనేవారు, దానితోటే మనకు వస్తుంది తంట అని కూడా అనేవారు. అది అది ఆరోగ్యానికే తంట. సరే, సోమిదమ్మ చక్కగా తలంటేది భర్తకి. అలా ఆవిడ ఒక రోజున ఒళ్ళంతా నలుగు పెట్టి తలంటి మధ్య మధ్యలో ఆ మర్దన చేసి నెత్తి మీద ఆయన వేలికి ఉన్నటువంటి ఉంగరం వైపు ఒకసారి అలా చూసిందిట. కొంచెం ఆవిడ కొంగు అలా జార్చి ఆ ఉంగరాన్ని చూసింది. ఆ ఉంగరాన్ని ఆవిడ అలా చూడగానే ఈయనకు అర్థమైపోయింది, మా ఆవిడ ఈ ఉంగరం మీద ముచ్చటపడింది అని అనుకొని ఆయన అన్నాడు, భార్యామణి, నీ దగ్గరుంటేనేమి నా దగ్గరుంటేనేమి, బొంగరం ఎలా గిరగిరగిరగిరగా తిరుగుతుందో అలా ఈ ఉంగరం కూడా అటు ఇటు తిరుగుతూనే ఉంటుందిలే. కొద్ది రోజులు నీ దగ్గర, కొద్ది రోజులు నా దగ్గర తీసుకోవే అని తన చేతి వేలికి ఉన్నటువంటి ఉంగరం తీసి ఆవిడ వేలికి తొడిగాడు. ఇప్పుడు ఆ ఉంగరం తాను ఆనాడు తన భార్యకు ఇచ్చినటువంటి ఉంగరం ఈనాడు తనకు నమస్కారం పెట్టినటువంటి ఈ జూద శిఖామణి వేలికి పెట్టబడి ఉంది అని చూశాడు. అందుకని ఆయన కొద్దిగా వాణ్ణి గదమాయిస్తూ అడిగాడు, ఒరేయ్, నాకు రాజుగారు కానుకగా ఆ ఉంగరాన్ని బహూకరిస్తే అది నేను నా భార్య మీద ఉన్నటువంటి ప్రేమ కొద్దీ నా భార్య చేతి వేలికి తొడిగితే ఇది నా భార్య చేతి వేలికి అలంకారంగా ఉండవలసినటువంటి ఆ ఉంగరం నీ దగ్గరికి ఎలా వచ్చిందిరా? మా ఇంట్లో పడి దొంగతనం కానీ చేసి తస్కరించావా? నిజం చెప్పు అని గద్దించాడు. ఆయన అంత గట్టిగా మాట్లాడేసరికి వాడు గజగజ గజగజ వణికిపోయాడు. వణికిపోయి, మహాప్రభో, నేను దొంగని కానండి, దొంగతనం చేయవలసినంత కర్మ నాకు పట్టలేదు. మీలాంటి గురువులు కనపడితే భక్తిగా నేను నమస్కరించానంటే నా సంస్కారం ఏమిటో కాస్త అర్థం చేసుకోండి మహాప్రభో. కాకపోతే నాకు ఒక వ్యసనం ఉందండి, జూదమాడడం అనేటటువంటి వ్యసనం ఉంది. నేను మీ అబ్బాయి గారి దగ్గర జూదంలో ఇది గెలుచుకున్నాను అనగానే ఇప్పుడు ఈయన తెల్లబోయాడు. తెల్లబోయి, ఏమిటి మా అబ్బాయి జూదం ఆడాడా అన్నాడు ఆశ్చర్యంగా. ఎందుకంటే ఆయనకి అప్పటి వరకు తెలియదు కదా వాళ్ళ అబ్బాయి జూదం ఆడుతాడని. ఇప్పుడు అతగాడు ఆ జూదశిఖామణి ఆ మాట చెప్పగానే ఈయనకి మెతిపోయింది. వాడు ఇంకా అన్నాడు, అయ్యయ్యో వెర్రి పంతులు గారు, మీకు ఇంకా తెలియదు అనుకుంటాను. మీ అబ్బాయి ఈ రోజుకి పన్నెండు సంవత్సరముల నుంచి ఆడనటువంటి జూదం అంటూ ఏదీ లేదు, ఆడని ఆట లేదు, వాడికి లేని దుర్వ్యసనం అంటూ ఈ ప్రపంచంలో లేదు. సకల దుర్వ్యసనములకు నిలయం, వాటికి కేర్ ఆఫ్ అడ్రస్, దుర్వ్యసనాలకి కేర్ ఆఫ్ అడ్రస్ మీ అబ్బాయే. మామూలు జూదం కాదండి మహాప్రభో, సజీవ నిర్జీవ జూదాలు రెండూ ఆడుతాడు వాడు అన్నాడు. సజీవ జూదం అంటే ఏమిటి? కోళ్ళు, మేకలు, కుక్కలు వాటితో కూడా జూదం ఆడిస్తారట. ఇతరుల ఇళ్ళ నుంచి కోళ్ళు ఎత్తుకొచ్చేసి మేకలు ఎత్తుకొచ్చేసి వాటిని కూడా జూదంలో ఒడ్డి ఓడిపోతాడట వాడు. బతికున్న ప్రాణులతో ఆడే జూదాన్ని సజీవ జూదము అంటారు. ఇంకా ఇంకోలా కూడా చెప్తారు, కేవలం కోళ్ళు, మేకలు, గొర్రెలు ఇలాంటి వాటితో జూదడం ఆడడమే కాదు, కోడి పందాలు ఉంటాయి, పొట్టేళ్ల పందాలని గొర్రెలతో ఆడుతారు, అవి ఉంటాయి. గుర్రపు పందాలు ఉంటాయి. గుర్రపు పందాలు కూడా జూదమే. పరిగెడుతున్న గుర్రాల మీద డబ్బులు పందెంగా పెడతారు. ఈ గుర్రపు పందాలను ఇప్పుడు ఇంగ్లీష్లో, ఆంగ్లంలో హార్స్ రేస్ అంటారు. ఈ హార్స్ రేసులలో పెట్టి ఎంత డబ్బు పోగొట్టుకుంటున్నారో చాలామంది. ఇవన్నీ కూడా సజీవ జూదములు. ఇంకా నిర్జీవ జూదం అంటే బంగారం, డబ్బు, వస్తువులు ఇవన్నీ పట్టుకెళ్ళి పందెంలో పెట్టడం.
వాడికి గుణనిధికి ఏ వస్తువు కనబడినా పట్టుకెళ్ళి జూదం ఆడిస్తాడు. అంతటి దుర్మార్గుడు వాడు. ఇలా వస్తువులతో నిర్జీవ జూదం, జీవులతో సజీవ జూదం, సజీవ నిర్జీవ జూదాలు రెండూ ఆడుతాడండి మీ అబ్బాయి. ఇలా ఎన్నాళ్ళ నుంచి ఆడుతున్నాడో తెలుసా పంతులు గారు? పన్నెండు సంవత్సరాల నుంచి ఇదే పని మీ అబ్బాయికి. మీ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా ఈ ఊళ్ళో వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళిపోయాయి. మీకు ఈ విషయం తెలియదా? ఒక్కసారి మీ ఇంటికి వెళ్ళి చూడండి, మీకే తెలుస్తుంది. మీ ఇంట్లో ఉండేటటువంటి వస్తువులన్నీ పట్టుకుపోయాడు వాడు అని ఆ జూదగాడు యజ్ఞదత్తుడికి చెప్పినటువంటి ఈ ఘటన దగ్గర ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం. రేపటి కథాభాగం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.